Hello viewers, welcome to my channel Anshu vlogs. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అంతా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా morning నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి పనులు చేశానో ఈ వ్లాగ్లో చూసేస్తారు. morning సిక్స్కి ఇలా ఉందండి వెదర్ బయట. వామ్మో మంచు కురుస్తుంది, ఫుల్ చలి పెడుతుంది. ఇంకా లేచి కొంచెం బయటికి వెళ్ళి చూసిన ఇంత ఉందని చెప్పి చాలా చలి పెట్టింది. ఇంకా అప్పటికే మా అత్తమ్మ అయితే కింద ఊడ్చేసి వాటర్ కూడా చల్లేసింది. చాలా గ్రేట్ రా బాబు, అప్పటి కాలం వాళ్ళే అన్నిటికీ తట్టుకుంటారు. మనమైతే చలికి బయటికి కూడా వెళ్ళము, నేనైతే వెళ్ళలేదు అస్సలు. ఇంకా మా అత్తమ్మ అంతా పని చేసేసింది. ఇంకా నేను బయట చలి చూడలేక మా ఎక్కువ ఉందని చెప్పి మళ్ళీ కోల్డ్ అవుతుందని ఇంట్లోకి వచ్చేసిన. నేను బాబు ఇంట్లోనే ఉన్నాము. మా ఆయన ఎర్లీ మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి. ఇంకా తర్వాత కొద్దిసేపటికి లేటుగానే లేచాను. లేచి ఇంకా గిన్నెలు ఉంటే తోమేసిన. తోమి ఇక పొయ్యి గిట్ల కడిగి మా చిన్నోడికి కిచిడి ప్రిపేర్ చేస్తున్నా. యాక్చువల్లీ మార్నింగే నేను ఉగ్గు పౌడర్తో పెట్టాను, బ్రేక్ఫాస్ట్ చేసేసిండు. ఇది కొంచెం లెవెన్ థర్టీ అట్లా అనమాట. ఎయిట్ వరకు ఎయిట్ థర్టీ వరకు వాడికి నేను morning పెట్టేస్తా. ఇదేమో ఆఫ్టర్నూన్కి కిచిడి ప్రిపేర్ చేస్తున్నా. వాడు బాగా తింటాడు ఇవి అంటే మా బాబు చాలా ఇష్టం. మంచిగా చేస్తే పిల్లలు టేస్టీగా ఉంటే అన్నీ తింటారు. కొందరు పిల్లలకి ఏది పడదు కొన్ని, కానీ మా బాబు అలా కాదు, అన్నీ ఎవ్రీథింగ్ తింటాడు. ఇది పడదు అని అయితే ఇప్పటివరకు అయితే ఏ సమస్య లేదు, అన్నీ మంచిగా తింటాడు. కొంచెం అందులో నెయ్యి వేసి పప్పులో పెట్టేస్తున్నాను అన్నమాట. అంటే మల్టీగ్రెయిన్ అంటే క్యారెట్, ఇంతకుముందుకు క్యారెట్ are ఆలు అవన్నీ వేసి పెట్టేది. యాక్చువల్గా అవి లేవు, అయిపోయినాయి. సో ఒక రోజుకి ఓన్లీ ప్లెయిన్ కిచిడి చేసేస్తున్నా. ఒక్కొక్కసారి పాల కిచిడి, ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను నేను. సో ఈరోజు మాత్రం కొంచెం అవి లేవు కాబట్టి ప్లెయిన్ కిచిడితో సరిపెట్టేసాను. ఇంకా మా ఆయన వచ్చేసాడు ఆఫ్టర్నూన్. అతను మంచిగా డ్రై ఫ్రూట్స్ తెచ్చిండు. చిన్నోడికి పౌడర్ అయిపోయిందనమాట, డ్రై ఫ్రూట్ పౌడర్. ఇంకా ఎగ్జిబిషన్ దగ్గర తీసుకొచ్చిండు. నాకు చాలా నచ్చింది, చాలా టేస్టీగా ఉన్నాయి. యాక్చువల్లీ చెప్తున్నాను కాదు కానీ పిస్తా మాత్రం చాలా బాగుంది, టేస్టీగా ఉంది. వేరే ఎక్కడ తీసుకున్నా పిస్తా మాత్రం క్వాలిటీ తక్కువ ఉంటుంది. అండ్ వాల్నట్ కూడా మంచి క్వాలిటీ ఉన్నాయి. నాకు బాగా అనిపించింది, బాగున్నాయి, ఇంకెక్కువ తేవద్దా అన్న. ఇంక ఇవన్నీ చూపిస్తున్నా మీకు. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, తిన్నాను.
మంచిగా అనిపించింది. ఇవి ఇంత క్వాలిటీ పిల్లలకి పెడితే చాలా మంచిది. మనం ఎలా తిన్నా ఏమో కానీ ఇప్పుడు పెరుగుతారు కదా పిల్లలు, ఈ టైంలో మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి. ఇంక ఈరోజు అయితే మా చిన్నోడికి స్నాక్స్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. స్నాక్స్ అందరికీ నైన్ టు ట్వెల్వ్ మంత్స్ బేబీస్కి ఎవరికైనా మనం ఇచ్చుకోవచ్చు. వాళ్ళ టీతింగ్ని బట్టి, వాళ్ళు చూ ఎట్లా చూ చేస్తున్నారో దాన్ని బట్టి. నేను బనానా pancakes చేస్తున్నా, ఇంకా వాటి కోసం ప్రిపేర్ చేసుకుంటున్నా. డ్రై ఫ్రూట్ పౌడర్ అయిపోయిందని చెప్పాను కదా, సో కొన్ని అవి కొన్ని ఇవి కొన్ని తీసుకొని బాదం, కాజు, వాల్నట్, పిస్తా తీసుకొని అప్పటి మట్టుకు కొంచెం పట్టేసుకున్నా అనమాట వాల్నట్ పౌడర్ అంతా. ఇంకా మంచిగా పెట్టేసి ఇవన్నీ పప్పులోకి అవి సీడ్స్ ఉన్నాయి కదా, సీడ్స్ కూడా తీసేసి pancakes అనేటివి రెడీ చేస్తున్నా. పిల్లలకి మనం హెల్తీ ఫుడ్స్ అనేటివి ఇంట్రడ్యూస్ చేయాలి ఖచ్చితంగా. చేస్తుంటేనే వాళ్ళకి అది పడుతుందా పడతలేదా అనేది తెలుస్తుంది. ఒక టూ డేస్ అలా ఇవ్వాలి, two days or three days. మనం ఏ ఏ ఫుడ్ అయినా బేబీస్కి ఇంట్రడ్యూస్ చేస్తే ఖచ్చితంగా త్రీ డేస్ పెట్టాలి. వాళ్ళకి ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, ర్యాషెస్ ఉన్నాయా, పడట్లేదా అనేది మాత్రం మనకు తెలుస్తుంది త్రీ డేస్లో. సో ఖచ్చితంగా త్రీ డేస్ అయితే ఇవ్వాలి. ఇంకా pancakes అంటే కొంచెం ఉంటాయి కాబట్టి పళ్ళు వాటికి ఉన్న పళ్ళు బేబీస్కి ఎలా ఉన్నాయి, వాళ్ళు చూ చేయగలుగుతున్నారా, దాన్ని బట్టి మనము కేక్స్ కానీ చిన్న చిన్న స్నాక్స్ ఐటమ్స్ మనం ప్రిపేర్ చేసి ఇవ్వడం కానీ చేయాలి. సో మా బాబుకి టీతింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి he can chew, అందుకని నములుతాడు. That's why నేను చేస్తున్నాను. ఫస్ట్ అయితే బనానా మంచిగా కట్ చేసేసి ప్లేట్లో వేసి కొంచెం ఇట్లా స్మాష్ చేసి మిక్సీ వేద్దామని చూస్తున్నా. సో బనా ఒకటి బనానా తీసుకున్నా, దానికి కావాల్సిన ఒక బనానా, ఒక ఎగ్. ఓట్స్తో నేను చేస్తున్నా, కొంచెం హెల్తీగానే ఉండాలి, ప్రోటీన్ ఉండాలి అని చెప్పేసి. ఆల్రెడీ ఫుల్ ప్రోటీనే, బట్ ఇంకా ఉండాలి కదా మంచిగా వాడికి డైజెస్ట్ కావాలని చెప్పి వేస్తున్నాను. అండ్ కొంచెం మిల్క్ యాడ్ చేయాలి అండ్ డేట్స్ పౌడర్. ఇంతే సింపుల్గా చేసేసుకోవచ్చు. అందులో మనం ఇంకేం వేయాల్సిన అవసరమే లేదు బేబీస్కి కదా. ఇక్కడ డ్రై ఫ్రూట్ పౌడర్ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకుంటున్నా ఒక బౌల్లో. అండ్ కొంచెమే చేసిన, ఎందుకంటే అప్పటి మట్టుకే వాడికి అప్పుడు ఆ ఫుడ్కి ప్రిపేర్ చేయడానికి మాత్రమే, అందుకని కొంచెం చేసిన. చేసిన తర్వాత ఇంకా చేయాలి. వర్క్ అయితే చేస్తూనే ఉండాలండి. కాకపోతే ఈ చలికి చన్నీళ్ళలో తడిస్తే బాగా కోల్డ్ అవుతుంది. ఎంత పని చేస్తున్నా పని తీరట్లేదు. ఏ అంటే పిల్లలు ఉన్న దగ్గర ఏంటంటే ఒక దిక్కు మనం సర్దుతుంటే ఇంకొక దిక్కు చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు మా బాబు అయితే స్క్రోలింగ్ టైం అంట, అందుకని పాకుతున్నాడు, ఉరుకుతున్నాడు. ఇంకా మోకాళ్ళ మీద ఎట్టంటే అటు పోతాడు. ఇంకా వాడి ఇష్టమే ఇష్టము. అటు నుంచి పట్టుకొచ్చి ఇక్కడ వేస్తే ఇక్కడ పోతాడు, ఇక్కడ నుంచి పట్టుకొచ్చి అక్కడ వేస్తే అక్కడ పోతాడు. పిల్లలతో అస్సలు టైం అంటే తెలియనే తెలీదు. అండ్ ఓట్స్ చూస్ చేసుకునే ముందు నో యాడెడ్ షుగర్ యూజ్ చేస్తూ చూడండి, వెనకాల మనకు రాసి ఉంటుంది మంచిగా ఉండేటివి తీసుకోవాలి. షుగర్వి అయితే పిల్లలకి హెల్త్కి మంచిది కాదు కాబట్టి జాగ్రత్తగా చూసి చూస్ చేసుకోవాలి. నేనైతే ఇవి యూజ్ చేస్తాను, బాగుంటుంది. వెనకాల అండ్ నేను అన్నీ చూస్తాను ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయని. No added sugar must first అయితే అది తీసుకుంటాను. ఇప్పుడు అవన్నీ వేసి ఎగ్ బ్రేక్ చేసి అవన్నీ మిక్స్ చేస్తాను. అసలు మా బాబుకి అన్నీ మంచిగా ఉంటాడు. ఇప్పుడు ఏ పడితే అవి పట్టుకొని పైకి లేస్తున్నాడు, పట్టుకొని గోడలు పట్టుకొని నడుస్తున్నాడు, కేకలు వేస్తాడు, అరుస్తాడు, మనం ఏదంటే అది అంటాడు. అయినా పిల్లలతో ఉంటే టైమే తెలియదండి. ఎంతసేపు అయినా సరే వాళ్ళని ఆడిపించుకుంటున్నాం అనుకో, ఇట్లా టైం గడిచిపోతుంటుంది. ఒక్కొక్కసారి అయితే చిరాకు కూడా వస్తుంది, ఒక్కొక్కసారి కొట్టాలనిపిస్తుంది, అంత కోపం తెప్పిస్తారు. నైట్ అయితే మా బాబు వన్కి ట్వెల్వ్కి పడుకుంటారు. ఏంటి ఎగ్ని అంతగానం చూస్తున్నా అనుకుంటున్నారా? లేదండి, నాకు ఎగ్ ఎప్పుడు బ్రేక్ చేసినా భయం అవుతుంది. ఎందుకంటే ఎగ్స్ ఖరాబ్ అయ్యి ఉంటాయి ఒక్కొక్కసారి అట్లా అని నాకు చాలా భయం. అందుకే ఫస్ట్ డైరెక్ట్ అందులోనే బ్రేక్ చేయకుండా ఒక టిఫిన్లో బ్రేక్ చేసిన ఎగ్ని. మంచిగానే ఉంది అది. మళ్ళీ మంచిగా లేకపోతే అదంతా పాడైపోతుంది కదా, ఆ భయం నాకు. అందుకని ఫస్ట్ ఎగ్ ఒక బౌల్లో బ్రేక్ చేసిన అనమాట. మా బుజ్జోడికి అయితే చాలా గారాబమే ఎక్కువ, ఎవ్వరు ఏమనరు. మా అత్తమ్మ మామయ్య వాళ్ళు ఏమనరు, మా హస్బెండ్ ఏమనడు, మా అమ్మమ్మ వాళ్ళు ఏమనరు. ఎవ్వరు భయం పెట్టరు వాడికి, ఎవ్వరు సీరియస్ కారు. చేయొద్దన్న పనులే చేస్తాడు. ఇంకా ఇంత చెప్పినా కూడా ఏది వినడు. ఇంత గారాబం చేస్తే ఏం ఎట్లా ఉంటుందో అని నా భయం. అప్పుడప్పుడు నేనే కసిరిస్తూ ఉంటాను. అందుకని గారాబం ఎక్కువ. మళ్ళీ మా తమ్ముడి దగ్గర అయితే బాగా వింటాడు, వాడు స్ట్రిక్ట్గా చెప్తాడు. వాడు ఏదన్నా ఇవ్వమంటే ఇవ్వడు ఖచ్చితంగా. ఇంకా వీడు ఇవ్వడురా నాకు అనుకుంటాడో ఏమో, అంతే. ఇంకా అస్సలు వాడి దగ్గర అది మా దగ్గర చేసినట్టు చెయ్యడు. ఇక్కడ మిక్సీ పడుతుంటే మా బాబు భయపడి చూస్తున్నాడంట, ఇక్కడనే చూస్తున్నాడు కిచెన్ వైపు, ఏమైంది మమ్మీ అన్నట్టు. అందుకని నేను అది చూసిన భయపడ్డాడంట. మా ఆయన చెప్తున్నాడు, ఏ ఏం సౌండ్ భయపడుతున్నాడు అని. అందుకని అక్కడ చూసి ఇక్కడ మళ్ళీ మిక్స్ పట్టేస్తున్నా. గారభం చెయ్యాలి పిల్లల్ని చిన్న ఉన్నప్పుడు, కానీ కొంచెం ఆ గారభం ఎక్కువైతే మనం మాట పెద్ద అవుతుంటే వినరు. అందుకనే ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు చూసుకోవాలి మనం dosa batter consistency, that's enough. ఇప్పుడు ఒక బ్లాక్ బస్టర్ డిసాస్టర్ అయింది డిసాస్టర్ అయింది చూడండి. నేను చేస్తున్న ఫస్ట్ ఏమనుకున్నా అంటే అది ప్యాన్ యాక్చువల్గా నాన్ స్టిక్కే ఉండే, దాన్ని నాన్ స్టిక్ అది పెయింట్ లాగా అదంతా ఉంటుంది కదా, పోయింది. పర్లేదులే మనం ఎట్లాగో నెయ్యి యాడ్ చేసి పెడతాం కదా అనుకొని, యాక్చువల్ చెప్పాలి గీతోనే చేశాను నేను. పిల్లలకి కదా ఆయిల్ యూజ్ చేయొద్దు, ఘీ is the best.
అందుకని నేను నెయ్యి పెట్టి కొంచెం ఒక్కటే వేసాను. మీరే చూడండి, ఫుల్ డిసాస్ డిసాస్టర్ అయిపోయింది ఇదంతా. మంచిగా చేసి పెట్టాలని అండ్ ఫస్ట్ టైం చేస్తున్నా వాడి కోసము కేక్. ఎలా ఉంటుందో, తింటాడో తినడో, ఇంత కష్టపడి చేస్తే తింటాడా తినడా అనేది అదొక పెద్ద డౌట్ అస్సలు. ఇప్పుడు చేస్తున్నా, బట్ అదైతే ఎలా అయింది. బాగానే కుక్ అవుతుంది కదా, ఓకేలే కానివ్వు, కొంచెం సైడ్స్ కాలిన తర్వాత పల్టా ఇద్దాం అనుకున్నా. I mean తిప్పేస్తారు కదా, అట్లా చేద్దామని అనుకుంటున్నా. ఇంకా చూస్తూ ఉన్నా, సరే కుక్ అవుతుంది కదా కానీలే అని చెప్పేసి. ఇంకా ఇది ఎలా కుక్ అవుతుందో ఎంతసేపు పడుతుందో అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నా. అదొక చేదు అనుభవం, చేదులంటే తీపి అన్నట్టు అనిపించింది. దానిపైన ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసిన, చూడాలి ఇంకా ఏమవుతుందో అని తీస్తూ ఉన్న. సైడ్స్ ఇలా ఇలా అంటున్నా, బిస్కెట్ అయింది పెద్దగా. చూడండి మీరే ఎట్లా అవుతుందో. బాగానే వచ్చింది, తీస్తున్నా అనుకుంటున్నా. ఇంకా నేనేమనుకుంటున్నా అంటే ఓకే ఇంకా దీన్ని ఇట్లా తీసి మలిపేస్తే అయిపోతుంది, ఇంకా కుక్ అయిపోయినట్టే ఓకే అని నా మనసులో అనుకుంటున్నా. చాలాసార్లు అనిపిస్తుంది నేను వంటలు చేస్తానా చేయగలుగుతానని, కానీ కొన్ని అయితే ఇట్లాంటి డిసాస్టర్స్ చాలా కాన్ఫిడెంట్గా చేస్తాను అనమాట. ఎండ్ ఎండ్ రిజల్ట్స్ అలా ఉంటుంది. అందుకే దాన్ని నేను కూడా తినను, ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళ మీద ప్రయోగం చేస్తా. That's why. చూడండి guys, this is what it happens. అస్సలు అనుకోలేదు అట్లా వస్తుందని. ఇంకా మళ్ళీ కొత్త ప్యాన్ ఓపెన్ చేసి దాన్ని నీట్గా క్లీన్ చేసి అప్పుడు మళ్ళీ ఆ ప్యాన్ పైన నెయ్యి వేసి చేసాను. అప్పుడు ఎలా వచ్చిందో మీరే చూడండి. చాలా టెన్షన్ అయింది నాకు ఇలా వస్తుంది అని చెప్పేసి, కానీ చూడండి మీరే అదే పరిస్థితి అయింది. అసలు పిండి లోపమా, నేను వేసింది లోపమా, నాకు పని రాదా అని నాకు డౌట్ వచ్చింది. కానీ కొన్నిసార్లు ఏంటంటే చెడులో కూడా మనం మంచి వెతుక్కోగలగాలి ఫ్రెండ్స్. కొందరు మనకి రిలేటివ్స్ ఏం చేస్తారంటే బుద్ధి చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళారు అని బాధపడే కన్నా వాళ్ళు నేర్పిన ఒక పాఠం ఉంది కదా, అది గుర్తుపెట్టుకోవాలి ఎప్పటికీ. ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ఖచ్చితంగా మన లైఫ్లో ఏదో ఒకటి చెత్త చేసిపోతారు. మనం ఎవరిపైన అయితే ఎక్కువ నమ్మకం పెట్టుకుంటామో వాళ్ళే మనల్ని బాగా హర్ట్ చేస్తారు. ఎవరినైతే వీళ్ళు అసలు మనకు నచ్చరో వాళ్ళకు వాళ్ళే మనకి తెలియకుండా మనల్ని రెస్పెక్ట్ చేస్తారు. రెస్పెక్ట్ ఉంది అనుకోకూడదు. నువ్వు ఎవరి దగ్గరైనా సరే ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లోనే ఉండాలి. ఎస్పెషల్లీ మ్యారీడ్ గర్ల్స్ అత్తమామల దగ్గర చాలా లిమిటెడ్గానే ఉండాలి. మా అత్తే కదా, మా మామే కదా, మంచిగా అంటున్నారు కదా, మా మరిదే కదా అనుకోకండి. లాస్ట్లో వెన్నుపోటు ఖచ్చితంగా పొడిచేస్తారు. ఎస్, అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కటి మాత్రం చెప్తా, ఉమెన్ గర్ల్ ఎప్పుడైనా సరే ఒకరిపైన డిపెండ్ అయితే అస్సలు అంటే అస్సలు అవ్వదు. డిపెండ్ అయ్యావో ఇంకా అక్కడి నుంచి నువ్వు అడ్జస్ట్ అవ్వుకుంటూ నీ వాల్యూ నువ్వు తగ్గించుకుంటూ నిన్ను నువ్వు ఇంటికే పరిమితం చేసుకుంటూ నిన్ను నువ్వు ఇంకా నీవు నీకు నువ్వే పని మనిషిలా నిన్ను నువ్వే క్రియేట్ చేసుకోగలుగుతావు. అందుకే ఫస్ట్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఖచ్చితంగా ఉండాలి ఉమెన్కి. అండ్ పిల్లలు ఉన్నారు కదా, అయిపోయింది కదా లైఫ్ అని మాత్రం ఆగిపోకండి. చాలామంది అదే చేస్తారు. మ్యారేజ్ అయిందంటే సగం లైఫ్ పటాష్, పిల్లలు పుట్టారంటే కంప్లీట్ షట్ డౌన్ ఇంకా. కానీ అలా కాదు, ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ ఖచ్చితంగా ఉండాలి. మనం అన్నీ ఏదైనా సరే మనం తీసుకోగలగాలి, ఏ డిసిషన్ అయినా స్ట్రాంగ్గా తీసుకోగలగాలి, దాని మీద మనం నిల్చోగలగాలి. అప్పుడే ఒక ఉమెన్కి రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఇంట్లో అయినా సరే ఎవరి దగ్గర అయినా సరే రెస్పెక్ట్ అనేది మనం సంపాదించినప్పుడే ఉంటుంది గైస్. ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. లవ్ కేరింగ్ అందరు చూపిస్తారు, రెస్పెక్ట్ మాత్రం ఉండదు. ఇంట్లోనే ఉంటుందిగా, ఏం పని చేస్తుంది, ఇంట్లోనే ఉంటుందిగా, తిని పడుకోవడమేగా, తిని పిల్లాన్ని కూడా చూసుకోదా, ఇలాంటి మాటలు వింటుంటే వేరే లెవెల్లో వస్తుందండి కోపము, తట్టుకోలేం. సో గైస్, చెత్త అంతా వదిలేసి నా కేక్స్ చూడండి. కానీ చెత్త అన్నానని వదిలేయకండి, గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం నేను మా హస్బెండ్ కోసం చేశాను. pancakes అయితే సూపర్గా వచ్చినాయి, టేస్టీగా వచ్చినాయి. మా బాబు కూడా చాలా బాగా తిన్నాడు. సో ఉగ్గుపొడి అయిపోయిందని చెప్పాను కదా, దానికోసం కూడా పప్పులన్నీ వేసుకొని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అన్నీ ఒక దగ్గర వేసి మిక్స్ చేస్తున్నా. ఆ తర్వాత నీట్గా వాష్ చేసి నానబెట్టేస్తాను. అన్ని పప్పులు తీసుకున్నాను. మల్టీగ్రెయినే మల్టీగ్రెయిన్ ఉగ్గే స్టార్ట్ చేసిన నేను. సో మల్టీగ్రెయినే వాడుతున్నాను ఇప్పుడు. వన్ ఇయర్ వరకు మనం అదే వాడచ్చు. సో నీట్గా వాష్ చేసుకొని పెడతాను. వాష్ చేసి ఆ వాటర్ అన్ని నొప్పేసి ఒక two two three times wash చేస్తాను. చేసిన తర్వాత ఇంకా వాటర్ పట్టి క్యాప్ పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే బాగా కడగాలి, పిల్లలకి కదా మనం పెట్టేది, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆ పప్పులన్నీ అటు ఇటు పడిపోతూనే ఉంటాయి ఇంకో కొన్ని, అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. నీట్గా వాష్ చేసేసి ఇంకా వాటర్ ఫిల్ చేసి పక్కన పెట్టేసిన. ఇదంతా ఇంకా నైట్ వరకు సోక్ అవుతుంది. సో నెక్స్ట్ డే నేను అది చేస్తాను. సోక్ ఎందుకు అవ్వాలంటే మనకి మళ్ళీ అది పిల్లలకి డైజెస్ట్ అవ్వదు అలాగే ఉంటాయి, అందుకని. ఇవి pancakes కొన్ని మా వాడు తిన్నాడు, నేను కూడా తిన్నాను, మా అత్తమ్మ కూడా టేస్ట్ చేయించాను, బాగుందని చెప్పింది. అందరు బాగుంది, షుగర్ వేసావా అన్న, స్వీట్గా ఉందన్నారు. కాదు, అది అందులో బనానా వేసా కాబట్టి. అండ్ నైట్ కూడా చేసిన వర్క్ అంతా చేసిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసిన, ఎందుకంటే మార్నింగ్ చిన్నోడితో నాకు అవ్వదు. ఇంకా స్టవ్ దగ్గర కూడా చెత్త చెత్త కొన్ని కొన్ని అవి సదిరేసిన. సో ఇంకా నేను రిలాక్స్ అవ్వచ్చు. హాట్ వాటర్ తాగుతాను కాబట్టి నేను కొంచెం హాట్ వాటర్ పెట్టేసిన క్యాటిల్లో. సో ఇంకా దాంట్లో నేను ఫ్లాస్క్లో పోసుకొని పక్కకు పెట్టేసుకుని ఇంకా కొన్ని మిగిలిన వాటర్ ఉంటే కూడా అవి కూడా నేను ఒక బాటిల్లో పోసి పెట్టిన. ఎందుకంటే బాగా చలి పెడుతుంది కదా, హాట్ వాటర్ తాగడం బెస్ట్ అని చెప్పేసి హాట్ వాటర్ తాగుతున్నాం, మేమందరం తాగుతాం. ఇదన్నమాట నా డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసిన vlog. So guys, please subscribe and support చేయండి. Good night all.